Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ శ్రీ చాగంటి సోమయాజులు గారి ఒక చిన్న కథ. కథ పేరు ఎందుకు పారేస్తాను నాన్నా. ఈ కథ భారతి మాసపత్రికలో తారణ వైశాఖంలో ముద్రించబడిన కథ. అంటే శ్రోతలకు అర్థమయ్యిందో లేదో తెలియదు, కానీ తారణనామ సంవత్సరం 60 సంవత్సరాల తెలుగు సంవత్సరాల్లో 18వ క్రమసంఖ్యలో ఉండే తెలుగు సంవత్సరాది పేరు తారణనామ సంవత్సరం. ఆ సంవత్సరపు వైశాఖ మాసంలో ముద్రించబడిన కథ ఇది. రోమన్ క్యాలెండర్లోకి వెళితే తారణనామ సంవత్సరం ఇంతకుముందు 2004వ సంవత్సరంలో, దానికి ముందు 1944లో వచ్చిన సంవత్సరాలు. శ్రీ చాగంటి సోమయాజులు గారు జీవించిన కాల వ్యవధి 1915 1994 మధ్య కాబట్టి ఈ కథ 1944లో అచ్చైన కథ. ఇక కథలోకి వెళదాం. ఎందుకు పారేస్తాను నాన్నా. చెల్లిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని కృష్ణుడు వంటింట్లో కబుర్లు చెప్తున్నాడు. వాళ్ల నాన్న పిలిచి చుట్టలు తెమ్మని డబ్బులిచ్చాడు. కృష్ణుడు వీధి ముఖం చూడకుండా మొగుడు చచ్చిన విధవలాగా ఇంట్లో దూరి కూర్చుంటున్నాడు. నాన్న చుట్టలు తెమ్మని పురమాయించాడు. హైస్కూలు దాటి చుట్టల దుకాణానికి వెళ్ళాలి. మాస్టర్లు, తోటి విద్యార్థులు అక్కడుంటారు. కృష్ణుడికి రోడ్డు ఎక్కడమే నామోషీగా ఉంది. బడి పక్క నుంచి ఎలాగ వెళ్ళడమని గింజుకుంటూ బయలుదేరాడు. ఉదయం 8 గంటలు కావస్తున్నది. బడి పెట్టే వేళ. వీధి చివరి నుంచే బడిగోల సముద్రపు ఘోషలాగా వినబడుతున్నది. బడి పక్క బడి, వెళ్ళక తప్పదు, రాక తప్పదు. బడి కనబడగానే కృష్ణుడికి బెంగ పట్టుకుంది. హైస్కూలు పిల్లల గందరగోళంతో కలకల్లాడుతున్నది. వరండాలు, గదులు, చుట్టూ రోడ్లు విద్యార్థులతో విద్యార్థినులతో చూడసొంపుగా ఉంది. రోడ్డు వారగా కృష్ణుడు తలంచుకుని పరిగెట్టాడు. కృష్ణా అని స్కూలు వరండాలోంచి కేకొచ్చింది. కృష్ణుడు తిరిగి చూడక తప్పింది కాదు.
నరసింహం పరిగెట్టుకొచ్చి వాడి భుజం మీద చెయ్యేసి, ఏరా నువ్వు బళ్ళోకి రావడం లేదు అని అడిగాడు. సోమవారం చేరుతాను అని కృష్ణుడు చెప్పాడు. పుస్తకాలు కొన్నావా? ఇంకా లేదు. వేగిరం కొనుక్కో, మళ్ళా అయిపోతాయి. ఎక్సర్సైజ్ పుస్తకాలు షాపుల్లో కొనకే, స్టోర్స్లో చవకగా ఉన్నాయి. ధరలన్నీ దారుణంగా పెరిగిపోయాయిరా. నరసింహం డబుల్ కప్స్ చొక్కా, హనావా ప్యాంటు, జోళ్లు తొడుక్కుని నీటుగా ఉన్నాడు. కృష్ణుడికి ఉన్న బట్టలన్నీ 2 నిక్కర్లు, 2 చొక్కాలు ఉన్నాయంటే ఉన్నాయి. ఒక నిక్కర్కి పోస్టాఫీస్ ఉంది. ఒక చొక్కా భుజం చిరిగి జారిపోతే వాళ్ళమ్మ ఎత్తి కుట్టింది. చెయ్యి బుట్టలాగా లేచిపోయింది. రేవుకో జత. కృష్ణుడు ప్యాంట్లు కుట్టించమని ఎప్పుడూ ఏడవలేదు. ప్యాంటుకైతే బట్ట ఎక్కువ పడుతుంది. బట్ట ఎక్కువైతే డబ్బు ఎక్కువ అవుతుందని వాడికి తెలుసు. మరి 2 జతలు కుట్టించమని బతిమాలుకున్నాడు. కాళ్ళ వేళ్లా పడ్డాడు. ఏడ్చుకున్నాడు. ప్రయోజనం లేకపోయింది. నరసింహం చంకలో కృష్ణుడికి కొత్త పుస్తకం కనబడ్డాది. ఏం పుస్తకం రా అది అని అడిగాడు. ఇంగ్లీష్ పుస్తకం. నేను అన్ని పుస్తకాలు కొనేశాను, జాగ్రఫీ పుస్తకమే కొనలేదు. జాగ్రఫీ పుస్తకాలు ఇంకా స్టోర్స్ వాళ్ళకి రాలేదు, చూడు పుస్తకం అని ఇచ్చాడు. కృష్ణుడు పేజీలు తిరగేశాడు. కొత్త పుస్తకంలోంచి ఒక విధమైన పరిమళం పైకి వచ్చింది. కృష్ణుడు పుస్తకంలోకి మొహం పెట్టి వాసన చూశాడు. కొత్త పుస్తకం వాసన బాగుంటుంది కదరా అన్నాడు నరసింహం. కమ్మగా ఉంటుంది, నాకెంతో ఇష్టం అన్నాడు కృష్ణుడు. నీకు ఇంగ్లీష్లో ఫస్ట్ మార్కు రాలేదు కదరా? 4 మార్కుల్లో పోయింది. ఎవరికొచ్చిందిరా? శకుంతల కొట్టేసింది. నిజమే, నేను అమ్మలేదు. దానికి ఎన్నొచ్చాయి? నాకు 64, దానికి 68. ఆడపిల్లని మాస్టర్ వేసేసి ఉంటాడో. నీ మొహం, అది తెలివైంది. తస్సా చెక్క, ఆడపిల్లలు చదివేస్తున్నారా?
కృష్ణుడు మార్కులు గొడవ తేగానే గొప్పవాడైపోయాడు. తెలివైనవాడు కాబట్టే నలుగురు గౌరవిస్తున్నారు. లేకపోతే వాడి కుళ్ళుగుడ్డలని చూసి అంతా దూరంగా ఉండేవాళ్లే. వాడికి బడి పక్కన నిలబడడం, బడికెళుతున్న నరసింహాన్ని చూడడం చాలా కష్టంగా ఉంది. ఎంచేతంటే కృష్ణుడు బడికెళ్ళి చదువుకునే అవకాశాలు తప్పిపోయాయి. వాళ్ల నాన్న ఈ ఏడాది కృష్ణుడికి చదువు చెప్పించనని నిశ్చయంగా చెప్పేశాడు. ఎక్కడైనా చదువు మాన్పించుతారండి? రుణమో పణమో చేసి మొక్క చెప్పించకపోతే కుర్రాడు ఎందుకైనా పనికొస్తాడా? చదువుకునే ఈళ్ళో బడి మాన్పించి ఇంట్లో కూర్చోబెడితే తర్వాత గాడిదలను కాయడానికైనా పనికి రాకుండా పోతాడు. ఏదో చూసి బడిలో వెయ్యండి అని వాళ్ళమ్మ శతపోరి చెప్పుకొస్తున్నది. బడిలో వేయగానే సంభ్రమా? వాడు చదివేది ఫోర్త్ ఫారం, జీతం ఎక్కువ, నెల నెల 5.5 కట్టాలి. తోగ్గలనా? ప్రవేశపెట్టడానికి పుస్తకాలకే అవుతుంది 25 రూపాయలు, దస్తా కాగితాలు రూపాయి, అర్ధనా పెన్సిలు 6 అణాలు. ఎక్కడి నుంచి తేవడం? మొహాన్ని వాడికి లేందే. వాడి ప్రారబ్ధం మన ప్రారబ్ధం. వారం వారం ఎక్కడ లేని డబ్బు బియ్యానికి ముడుపు చెల్లించడానికే తల ప్రాణం తోక్కొస్తున్నది, మాటలా అని వాళ్ళ నాన్న చెప్పుకొస్తున్నాడు. తల్లి మాటే నెగ్గుతుందో తండ్రి మాటే నెగ్గుతుందో ఇంకా తేలలేదు. కృష్ణుడికి మాత్రం సందిగ్ధం లేదు. వాడి తల్లిదండ్రులని బాగా ఎరుగు. తల్లి ప్రతి విషయంలోనూ బడబడలాడడమే కానీ ఆఖరికి తండ్రి చెప్పినట్టే జరుగుతూ ఉంటుంది. అంచేత చదువుకి స్వస్తి చెప్పడమే ఖాయమని నిర్ధారణ చేసుకుని నామర్ధాతో కృష్ణుడు కుళ్ళిపోతున్నాడు. కృష్ణుడికి కొత్త ఇంగ్లీషు పుస్తకం పేజీలు తిరగేసిన కొద్దీ గుండెల్లో గాబరా పుట్టింది. చదువుతున్న కుర్రాళ్ల మీద ఈర్ష్య, తనకి చదువు లేకుండా పోయిందన్న దుఃఖము రెండూ రెండు లేడికి పాములై అతని బుర్రని కరకరలాడిస్తున్నాయి. కృష్ణా, వేగం చేరురా, డివిజన్లు పెట్టేశారు. నేను జే డివిజన్లో పడ్డాను. మన బ్యాచి వాళ్ళంతా జే డివిజన్లోనే పడ్డారు అన్నాడు నరసింహం. అమ్మ బాబోయ్, జే డివిజన్ దాకా పిల్లలున్నారా అని ఆశ్చర్యపడ్డాడు కృష్ణుడు. జేతో అయిపోలేదు, కే డివిజన్ దాకా ఉన్నది. A B C D అని లెక్కపెట్టి 11 డివిజన్లే అన్నాడు కృష్ణుడు.
ఒక్క ఫోర్త్ ఫారంలో సుమారు 500 మంది విద్యార్థులున్నారు. కృష్ణుడు అక్కడ నిలబడలేక పుస్తకాన్నిచ్చేసి, నేను చుట్టలకెళ్ళాలి, పోతానన్నాడు. ఈ బొమ్మ చూసేవట్రా అని నరసింహం పాఠాలకి ముందున్న త్రివర్ణ చిత్రం చూసి తీసి చూపించాడు. రైతులు జొన్న చేలు కోస్తున్నారు. జొన్న రేకులని కూడదీసి కట్టుకున్న పిట్ట గూడు గుడ్లతోటే జారిపోతున్నది. చేల మీద రెండు పిట్టలు ముక్కులు విప్పి ఎగురుతున్నాయి. కోతల వాళ్ళు తలలెత్తి పిట్టల్ని చూస్తున్నారు. అది త్రివర్ణ చిత్రం. హైస్కూలు మొదటి బెల్లు కంగు కంగుమంటూ దూరంగా ఉన్న పిల్లలందరినీ పిలుస్తున్నది. రోడ్లు, వరండాలు, గదులు విద్యార్థులతో, విద్యార్థినులతో, ఉపాధ్యాయులతో కలకల్లాడుతున్నది. పుస్తకాలు పట్టుకుని సరస్వతీదేవిలాగు శకుంతల వచ్చింది. ఆమె చిన్నపిల్ల, 11 ఏళ్లది. సూది ముక్కు, సూది గెడ్డం, ఆ రెంటికి పొందికైన నోరు కలిగి ముద్దొస్తూ ఉంటుంది. తెలివితేటల తళుకుతో దాని కళ్ళు చాంచల్యాన్ని పొందుతున్నాయి. కృష్ణ, ఇంగ్లీష్లో ఫస్ట్ మార్కు నాది అని వస్తూనే ఉడికించింది. ఒక్క ఇంగ్లీష్లోనే కదా, నాకు మూడింట్లో ఫస్ట్ మార్కులు వచ్చాయి, లెక్కల్లో 100కి 100 అన్నాడు కృష్ణుడు. ఇంగ్లీష్ ముఖ్యమైందండి అన్నది శకుంతల. లెక్కలు అంతకన్నానండి, ఆ మాటకొస్తే తెలుగు ముఖ్యమనండి. తెలుగులో ఫస్ట్ మార్క్ ఎవరిదండి? ఇంగ్లీషే ముఖ్యమండి. ఎవరిని అడుగుతావో అడుగు. తెలుగేనండి. బిఏ వాళ్ళకు కూడా ఇంగ్లీష్లో మానేసి లెక్కలు అవి తెలుగులోనే చెప్పాలని పేపర్లో పడ్డాదండి. నువ్వు మహా పేపర్ చదివి ఏడిసావు. నేను ఆంధ్రపత్రిక రోజూ చదువుతాను, మా ఇంటి దగ్గర వాళ్లకు వస్తుంది. రెండో బెల్లు కంగు కంగుమని ప్రారంభమైంది. నరసింహానికి శకుంతల మొహం చూడ్డానికి లజ్జ వేసింది. వాడు చదువు సంధ్యారాని దద్దమ్మ. వాళ్లతో పాటు సంభాషించడానికి తాహత్తు లేక తల వాల్చుకుని మౌనవ్రతం పట్టాడు. తన హనావా పంట్లం దగదగలాడుతున్నా, కృష్ణుడి కుళ్ళు నిక్కరు కనబడుతున్నా వాడికి తక్కువతనం పట్టుకుంది. రెండో బెల్లు కాగానే చల్లగా బడిలోకి జారిపోయాడు.
బెల్లయింది, బళ్ళోకి రా అన్నది శకుంతల. నేను సోమవారం నుంచి వస్తాను అన్నాడు. ఫోర్త్ ఫారంలో నీ పని చెబుతాను, ఒక్క ఫస్ట్ మార్క్ రానివ్వను. ఈయనన్నీ ఫస్ట్ మార్కులు నీవేలే. ఏ? ఏమీ లేదు. నువ్వు మా ఇంటికి రావడం మానేసేవేమిరా? మా అమ్మ నాన్న కృష్ణుడు రాలేదేమే అని రోజూ అంటారు. ఏమీ లేదు. నేను బళ్ళోకి పోవాలి బాబు అని పరిగెట్టింది. శకుంతలా అని పిలిచాడు. ఏ అని అడిగి ఆగింది. ఎందుకు పిలిచాడు? ఆమెతో నిజం చెప్పేసి దుఃఖోపశమనం చేసుకుందుకా? ఎందుకు పిలిచాడో వాడికే తెలియలేదు. ఏమీ లేదు అన్నాడు. శకుంతల వెళ్ళిపోయింది. ఇద్దరూ ఒక్క ఈడువాళ్లు. క్లాసుకి వాళ్ళిద్దరే అందరికన్నా తెలివైన వాళ్ళు. ఒకరి నోట్స్ ఒకరు పుచ్చుకుంటూ స్నేహంగా ఉండేవాళ్ళు. పంతంతో చదివేవాళ్ళు. శకుంతలతో పోటీ కృష్ణుడికి వికాసవంతంగా ఉండేది. శకుంతల దస్తూరి కృష్ణుడికి జ్ఞాపకం వచ్చింది. ఆమె దస్తూరి మంచిది కాదు, కొక్కిరిబిక్కిరిగా రాస్తుంది. అతనిది ముత్యాల కోవ. శకుంతల బడిలోకి పరిగెడుతుంటే కృష్ణుడు స్తంభించిపోయి చూస్తూ నిలబడిపోయాడు. పిల్ల గోలంతా క్రమేణా అణిగిపోయింది. వరండాలన్నీ ఖాళీ అయిపోయాయి. మాస్టర్ల మాటలు ఉండుండి వినపడుతున్నాయి. వేల కొద్దీ విద్యార్థులు డెస్కుల మీద వాలి కూర్చుని పాఠాలు వింటున్నారు. బడి దగ్గర నుంచి కృష్ణుడు కదలలేకపోయాడు. తన చదువు పోయింది కదా అని కుమిలిపోతున్నాడు. స్కూలు వరండాలోకి వెళ్ళాడు. నేనిక్కడి నుంచి కదలను అనుకుని స్తంభానికి జారపడ్డాడు. నేనింటికే వెళ్ళను అని నిశ్చయించుకున్నాడు. నాలుగో క్లాసు దగ్గర నుంచి బడిలో తను చదివిన 5 ఏళ్ల సంగతులు ఒక్కొక్కటే జ్ఞప్తికి వచ్చాయి. 5వ క్లాసు చదువుతుండగా ఒక పిల్లడు కృష్ణుడి మీద మాస్టర్తో చాడీలు చెప్పాడు. మాస్టరు నమ్మక అబద్ధాలు చెప్పాడని వాణ్ణే చితకతన్నాడు. మూడో ఫారంలో తెలుగు మాస్టరు గాంధారపతి అంటే అర్థం చెప్పమన్నాడు. అంతా నేల చూసి ఇంటికప్పు చూసి ధృతరాష్ట్రుడని చెప్పారు. తనొక్కడే గాంధార దేశపు రాజు అని చెప్పాడు.
రెండో ఫారం చదువుతుండగా దసరా తర్వాత ఒక కుర్రాడు బడికి రావడం మానేశాడు. వాడి పేరు రోజూ పిలిచి మాస్టరు యాబ్సెంట్ వేస్తూ ఉండేవాడు. ఆఖరికి వాడు చదువు మానేశాడని తెలిసింది. ఆ వేళ అటెండెన్స్ రిజిస్టర్లో వాడి పేరు కొట్టేసి మాస్టరు డిస్కంటిన్యూడ్ అని రాసి ఆ ఇంగ్లీషు మాటకి అర్థం క్లాసులో చెప్పాడు. ఆనాటి నుండి కృష్ణుడు డిస్కంటిన్యూ అన్న మాట అర్థం మర్చిపోలేదు. ఆ పదం జ్ఞాపకం రాగానే అతనికి దుఃఖం పొంగి పొర్లుకుంటూ వచ్చింది. నేనింటికే వెళ్ళను అని పునః నిశ్చయించుకున్నాడు. నేను భోజనానికే వెళ్ళను అనుకున్నాడు. అతని మొహం గాలి కొట్టిన కొత్త ఫుట్బాల్ లాగా దుఃఖంతో పొంగి కందగడ్డైపోయింది. ముక్కు నీటితో బరువెక్కి దెబ్బడేసిపోయింది. ముక్కు ఎగబీల్చుకుంటూ పొంగుకొస్తున్న దుఃఖానికి ఆనకట్టలు కట్టి దిగమింగుతూ స్తంభానికి జారపడిపోయాడు. మొదటి పీరియడ్ అయిపోయింది. కృష్ణుడు కదలలేదు. వాళ్ల నాన్న బజారుకు బయలుదేరాడు. వరండాలో కొడుకుని చూశాడు. ఓరి వెధవా, చుట్టలు తెమ్మంటే ఇక్కడ దిగిమేవరేంరా అన్నాడు. చూడు అన్నాడు కృష్ణుడు. ఏమిట్రా చూడ్డం అన్నాడు తండ్రి. పాపం కనపడదు. ఏమిటిరా నీ శ్రాద్ధం? నా శ్రాద్ధమే. ఏమిట్రా? వాళ్ళంతా బడికెళ్ళారు. అప్పుడు తండ్రికి కొడుకు మొహంలో విచారరేఖలన్నీ కనపడ్డాయి. వెర్రి నాగమ్మ, అదిరా అన్నాడు. కృష్ణుడికి ఆనకట్టలు తెగ్గొట్టుకుని దుఃఖం కొట్టుకు వచ్చింది. వెక్కి వెక్కి చుట్టుకుపోతూ ఏడుపు మొదలెట్టాడు. కొడుకు బాధంతా తండ్రికి బోధపడ్డాది. కొడుకు బాధంతా తండ్రి పడ్డాడు. చదువు మానిపించానని అంత బాధపడుతున్నావా? బడి వరండాలు పట్టుకుని దేవుళ్ళాడుతున్నావా నాయనా? పద ఇంటికి అన్నాడు. నేను రాను అని భూమి బద్దలైపోయినంత గట్టిగా అరిచాడు. ఏం చేస్తావురా? గోడకేసి బుర్ర బద్దలు కొట్టుకుంటాను అని ఇంకా గట్టిగా అరిచాడు. అంత పని చేస్తాడేమోనని వెళ్ళి తండ్రి కౌగులించుకున్నాడు. పదనాయనా ఇంటికి అన్నాడు.
బడి నాది అని గట్టిగా కేకేశాడు. నీదేంట్రా బాబు, బడిలోకి తీసుకెళ్ళు మరి. తల తాకట్టు పెట్టుకునేనా బడిలో వేస్తాను, ఇంటికి పద. ఇప్పుడే వెయ్యి. డబ్బు చూసి వేస్తాను. ఇంటికెళ్ళి లేదంటావు. అన్ను రా. అయితే పుస్తకాలు ముందు కొను. వెర్రి నాయనా, వాటికి మాత్రం డబ్బొద్దు. ఒక్క పుస్తకం కొను. ఏ పుస్తకం కొనమన్నావు? ఇంగ్లీష్ పుస్తకం కొను. కొందాం పద. ఏడవకు నాయనా, నేను చచ్చిపోయాను, ఏడవకు అన్నాడు తండ్రి. తండ్రి చెయ్యిని చంకలో పెట్టుకుని గిలగిలా కొట్టుకుని ఏడుస్తూ బడిలో స్టోర్స్కి తోవ తీశాడు. తండ్రికి ఆలోచన తట్టింది. చుట్టలు మానేస్తాను, ఇహను బుద్ధొచ్చింది. ఎంత మానుదామనుకున్నా మానలేకపోతున్నాను. చుట్టలు మానేస్తే నీ బడి జీతానికి సరిపోతుంది. ఇందాక చుట్టలకి ఇచ్చిన డబ్బులున్నాయా, పారేశావా అని అడిగాడు తండ్రి. పారేలేదు, జేబులో ఉన్నాయి. ఎందుకు పారేస్తాను నాన్నా అన్నాడు కృష్ణుడు. అదండి ఈ వారం కథ. శ్రీ చాగంటి సోమయాజులు గారి భారతి మాసపత్రిక తారణనామ సంవత్సర వైశాఖ మాసంలో ముద్రించబడిన కథ ఎందుకు పారేస్తాను నాన్న. ఇంతటితో ఈ వారం కథ సమాప్తం. మళ్ళీ వచ్చేవారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.